bhakthi TV ప్రేక్షకులకు నమస్కారం. వారఫలం కార్యక్రమానికి స్వాగతం. మేషం నుంచి మీనం వరకు ద్వాదశ రాశుల వారికి కలిగే శుభాలేమిటి, ఏ దైవ ఆరాధన చేయాలి, ఎటువంటి పరిహారాలు పాటించాలో మనకు తెలియజేసేందుకు మనతో పాటు ఉన్నారు శృంగేరి శారదాపీఠం ఆస్థాన జ్యోతిష్య పండితుడు, జ్యోతిష్య శాస్త్రంలో 4 స్వర్ణ పతకాలు సాధించిన ప్రముఖ జ్యోతిష్యులు డాక్టర్ శంకరమంచి రామకృష్ణ శాస్త్రి గారు. వారిని అడిగి ద్వాదశ రాశుల గురించి తెలుసుకుందాం. నమస్కారం గురువుగారు.
ఓం విమిమే త్వా పయస్వతీం దేవానాం ధేనుగుం సుదుఘామనపస్ఫురంతీం ఇంద్రః సోమం పిబతు క్షేమో అస్తు నః. నమస్కారం.
గురుగారు, మరి ఈ వారం గ్రహ సంచారం ఎలా ఉంది?
ఈ వారం గ్రహగమనాలను పరిశీలన చేస్తే సూర్యోదయ లగ్నం కర్కాటక లగ్నం, సూర్య శుక్రులు కర్కాటక లగ్నంలో ఉన్నారు, బుధుడు సింహరాశిలో, అలాగే ఎప్పటిలాగానే కేతువు కన్యలో, కుంభంలో శని, మీనంలో రాహువు, మేషంలో చంద్రుడు, కుజ గురు గ్రహాలు వృషభంలో ఉన్నాయి. ఈ విధమైన గ్రహ సంచార గమనాలు కొనసాగుతున్నాయి.
ఈ వారం మేషరాశి వారికి ఎలా ఉందంటారు?
మేషరాశి 5 గ్రహాలు బ్రహ్మాండంగా యోగిస్తున్నాయండి. ప్రధానంగా జన్మచంద్రుడు, ద్వితీయ గురువు, చతుర్థ శుక్రుడు, లాభగతుడైనటువంటి శని, ఆరవ రాశిలో కేతువు. అదృష్టకాలం కొనసాగుతుంది. శుభ ఫలితాలుంటాయి. ప్రారంభించిన పనులు త్వరగా పూర్తవుతాయి. వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో శ్రద్ధ పెంచండి. ఆశించిన ఫలితాలు త్వరగా వస్తాయి. మీరు దేనికోసమై ప్రయత్నం చేస్తున్నారో, మీ మనసులో ఏ కోరిక ఉన్నదో, ఏది సాధిస్తే నాకు అనుకూలంగా ఉంటుందని భావన చేస్తున్నారో ఆయా రంగాల్లో ఆయా విషయాల్లో మేలు చేకూరుతుంది. మనోబలంతో నిర్ణయాలు తీసుకొని వాటిని అమలు చేయడం ద్వారా విజయవంతమైన ఫలితాలను సాధిస్తారు. అవరోధాలు తొలగుతాయి. సామాజికంగా పేరు ప్రతిష్టలు పెరుగుతాయి. ధనధాన్యాది యోగాలు వృద్ధి చెందుతాయి. పెట్టుబడులు విశేషమైన లాభాన్ని ఇస్తాయి. భూగృహ వాహనాది యోగాలు మేలు చేస్తాయి. ఆస్తి వృద్ధి చెందుతుంది. నూతన ప్రయత్నాలు ఫలిస్తాయి. వస్తు వస్త్ర ప్రాప్తి ఉంటుంది. పూర్వపుణ్యం సదా ముందుకు నడిపిస్తుంది. ఆత్మవిశ్వాసంతో లక్ష్యాలను పూర్తి చేయండి. వారం మధ్యలో కార్యసిద్ధి గోచరిస్తుంది. బంధుమిత్రులతో కలిసి ఆనందించే అంశాలుంటాయి. ఉత్సాహంగా కాలం ముందుకు సాగుతుంది.
ఈ రాశివారు ఏ స్తోత్రాన్ని పఠించాలి?
మేషరాశి వారి ఇష్టదైవంతో పాటు లక్ష్మీనామాన్ని కూడా స్మరించాలి.
గురుగారు, అలాగే ఈ రాశివారు ఏ ఆలయాన్ని సందర్శిస్తే మంచిదంటారు?
లక్ష్మీ దర్శనం శుభదాయకం.
అలాగే ఈ రాశివారు ఏవేవి దానం చేస్తే మంచిదంటారు గురుగారు?
5 గ్రహాలు దివ్యమైన అదృష్టాన్ని ఇస్తున్నందువల్ల దానాలు అవసరం లేదు.
ఈ వారం వృషభ రాశి వారికి ఎలా ఉందంటారు?
వృషభ రాశి వారికి 4 గ్రహాలు యోగిస్తున్నాయమ్మ. మూడవ రాశిలో రవిశుక్రులు, 4లో బుధుడు, లాభంలో రాహువు. ఉద్యోగంలో శుభ ఫలితాలుంటాయి. ఎందుకంటే ఏకాదశంలో గ్రహం ఉన్నప్పుడు అభీష్ట సిద్ధి, 4లో బుధుడు ఉన్నప్పుడు వ్యాపారపరమైన విజయాలుంటాయి. ఇక తృతీయంలో శుక్రుడు లక్ష్మీ కటాక్షాన్ని ఇస్తారు. తృతీయంలో రవి ఆత్మవిశ్వాసాన్ని పెంచుతారు. ఉద్యోగ ఫలితాల్లో విజయం ఉంటుంది. పెద్దల నుండి తగినంత సహాయ సహకారాలు అందుతాయి. ఉద్యోగంలో మేలు చేకూరుతుంది. తోటివారి నుండి తగినంత ప్రోత్సాహం లభిస్తుంది. మీరు చేసే పనుల్లో గుర్తింపు ఉంటుంది. నూతన ప్రయత్నాలు సఫలమవుతాయి. ఎదురు చూస్తున్న పనుల్లో త్వరగా పురోగతి ఉంటుంది. ముఖ్యమైన కార్యాల్లో అధిక లాభాలుంటాయి. ఆర్థికంగా కలిసొస్తుంది. దాచుకున్న ధనం వృద్ధి చెందుతుంది. మొహమాటం వల్ల ఖర్చులు పెరగకుండా జాగ్రత్త వహించండి. పలు మార్గాల్లో ఆదాయం పెరిగే అవకాశం ఉంది. మంచి తెలివితేటలతో వ్యాపారంలో లాభాల్ని గడించడానికి కాలం సహకరిస్తుంది. బుధ బలం ఎప్పుడూ కూడా వ్యాపారపరమైన తెలివితేటల్ని ప్రసాదిస్తూ ఉంటుంది. ప్రస్తుత అవసరాలకు తగ్గట్టుగా ఆలోచించి వ్యాపారాన్ని మరింతగా వృద్ధి చేసుకునే వీలు కలుగుతుంది. కొన్ని విషయాల్లో ఎవరి మాటలు మనసుకు తీసుకోవద్దు. మీ లక్ష్యం మీకు సిద్ధించేంత వరకు వివాదాలకు దూరంగా ఉండండి. ఏదన్నా ఉంటే తర్వాత చూసుకుందాం అనే ధోరణితో ముందుకు సాగాలి. సౌమ్యమైన సంభాషణ శాంతినిస్తుంది. కుటుంబ సభ్యులతో కలిసి చేసే చర్చలు విజయవంతమవుతాయి. ప్రయాణాల్లో విజయం ఉంటుంది. శుభవార్త ఆనందాన్ని తీసుకొస్తుంది.
ఈ వారం వృషభ రాశి వారు ఏ స్తోత్రం పఠిస్తే బాగుంటుంది?
వృషభ రాశి వారు లక్ష్మీ ధ్యానం చేయడం మంచిది. ఐం లక్ష్మీదేవి అయి నమః అంటే శాంతి పెరుగుతుంది.
గురుగారు, అలాగే ఈ రాశివారు ఈ వారం ఏ ఆలయాన్ని సందర్శిస్తే బాగుంటుందంటారు?
లక్ష్మీ దర్శనం శుభదాయకం.
ఈ రాశివారు ఈ వారం ఏ దానం చేయాలి?
దివ్యంగా 4 గ్రహాలు యోగిస్తున్నాయి కాబట్టి దానాలు అవసరం లేదు.
గురుగారు, అలాగే ఈ వారం మిథున రాశి వారికి ఎలా ఉంది?
మిథున రాశి వారికి 3 గ్రహాలు చక్కగా యోగిస్తున్నాయి తల్లి. ప్రధానంగా లాభంలో చంద్రుడు, ద్వితీయంలో శుక్రుడు, దశమంలో రాహువు. దశమంలో రాహువు కార్యసిద్ధినిస్తారు. ఎంత కష్టపడితే అంత శుభ ఫలితాలను ఇవ్వటంలో రాహువు ముందుంటాడు. కష్టపడకుండా శుభగ్రహాలు యోగిస్తాయి. పాపగ్రహాలు కష్టానికి తగిన ప్రతిఫలాన్ని అందిస్తాయి. ద్వితీయంలో శుక్రుడు ఉన్నప్పుడు మాట బాగుంటుంది. అలాగే ధనయోగం కూడా చక్కగా ఉంటుంది. ఆర్థికంగా అనుకూలమైన ఫలితాలుంటాయి. కష్టానికి తగిన ప్రతిఫలం అందుతుంది. సకాలంలో పనులు మొదలుపెట్టండి. మీరు చేస్తున్న ప్రయత్నాలు మీకు విజయాన్ని ఇస్తాయి. మిత్రులు బాసటగా నిలుస్తారు. ఏకాగ్రతతో నిర్ణయాలు తీసుకొని వాటిని అమలు చేయడం ద్వారా మంచి జరుగుతుంది. ఏ విషయాన్ని లోతుగా ఆలోచించవద్దు. ఆంతరంగికమైన విషయాలను ఇతరుల వద్ద ప్రస్తావించవద్దు. కొన్ని విఘ్నాలు ఇబ్బంది కలిగిస్తాయి. ఆశయం సిద్ధించేంత వరకు ధైర్యంగా ముందుకు సాగాలి. నిరుత్సాహపరిచేవారుంటారు, మనస్సుకు తీసుకోవద్దు. పనులు మొదలుపెట్టిన తర్వాత ఎన్ని విఘ్నాలు వచ్చినా ధైర్యంగా వాటిని ఎదుర్కొని ముందుకు సాగండి. కుటుంబ సభ్యులతో కలిసి సరైన నిర్ణయాలు తీసుకోండి. దగ్గర వారితో విభేదించవద్దు. వారం మధ్యలో మేలు చేకూరుతుంది. ఉద్యోగరీత్యా ఏకాగ్రతతో పనిచేయటం చాలా మంచిది. మీ కర్తవ్యాలను మీరు ధర్మబద్ధంగా పూర్తి చేస్తే అందులో లాభం ఉంటుంది. ఒత్తిడిని జయించండి. ఇతరులపై ఆధారపడకుండా స్వయం కృషితో ముందుకు సాగండి. అలాగే వ్యాపారంలో నష్టాలు రాకుండా జాగ్రత్త పడాలి. మొత్తం మీద శుభం జరుగుతుంది.
ఈ రాశివారు ఏ స్తోత్రం పఠిస్తే బాగుంటుందంటారు?
మిథున రాశి వారు నవగ్రహ శ్లోకాలు చదువుకోవాలి.
మరి ఈ రాశివారు ఈ వారం ఏ ఆలయాన్ని సందర్శిస్తే బాగుంటుంది?
నవగ్రహాల్ని దర్శించండి.
అలాగే ఈ రాశివారు ఏవేవి దానం చేస్తే బాగుంటుందంటారు?
నవధాన్యం అగ్నికి అర్పించండి.
గురుగారు, అలాగే ఈ వారం కర్కాటక రాశి వారికి ఎలా ఉందంటారు?
కర్కాటక రాశి వారికి అదృష్టం కొనసాగుతోందమ్మా. 6 గ్రహాలు యోగిస్తున్నాయి. దశమంలో చంద్రుడు, 2లో బుధుడు, జన్మ శుక్రుడు, లాభంలో గురు కుజగ్రహాలు. ఎటు చూచినా విజయమే గోచరిస్తోంది. మీ ప్రయత్నాలు త్వరగా విజయవంతమవుతాయి. సకాలంలో పని మొదలు పెట్టడం ద్వారా ఉద్యోగంలో ఆటంకాలు తొలగుతాయి. అదృష్టయోగం సూచితం. వ్యాపారంలో విశేషమైన లాభాలు గోచరిస్తున్నాయి. దానికి తగిన మానవ ప్రయత్నం చేసి బుద్ధిబలంతో వ్యవహరించి సత్ఫలితాలని ప్రతి విషయంలోనూ సాధించండి. స్థిరమైన ఫలితాలు సాధించడానికి అవకాశం ఉంది. పలు మార్గాల్లో వ్యాపార సంబంధమైనటువంటి అభివృద్ధి 4 రకాలుగా విస్తరించే అవకాశం కూడా కలుగుతుంది. మీ మనస్సులో ఉన్న కోరిక నెరవేరుతుంది. ఎదురు చూస్తున్న పనుల్లో పురోగతి ఉంటుంది. మీ వల్ల కొందరికి మేలు చేకూరుతుంది. ఆర్థికంగా బలపడతారు. అనుకూలమైన ఫలితాలుంటాయి. ఆశించిన ధనలాభం కలుగుతుంది. గతంలో చేసిన పనికి ఇప్పుడు మేలు జరుగుతుంది. ఆ గతంలో చేసిన ఒక పని వల్ల ఇప్పుడు లాభాలు వస్తాయి. బంగారు భవిష్యత్తుకు అవసరమైన నిర్ణయాలు తీసుకొని వాటిని అమలు చేయండి. భూలాభం సూచితం. గృహవాహనాది యోగాలు శుభ ఫలితాలను ఇస్తాయి. ప్రయాణాల్లో విజయం ఉంటుంది. ఉత్సాహభరితంగా నిర్ణయాలు తీసుకోవడం ద్వారా, ఉపకార బుద్ధితో కృషి చేయడం ద్వారా శాంతి లభిస్తుంది. అన్ని విధాలా కలిసొస్తుంది.
అలాగే కర్కాటక రాశివారు ఈ వారం ఏ స్తోత్రం పఠిస్తే బాగుంటుంది?
కర్కాటక రాశి వారికి అధిక అదృష్టయోగం ఉన్నది. లక్ష్మీ ధ్యానం శుభప్రదం. ఓం శ్రీం మహాలక్ష్మీ నమః. ఈ నామాన్ని రోజు 3 సార్లు సంధ్యా సమయాల్లో పఠించండి. అదృష్టం పెరుగుతుంది.
మరి ఈ రాశివారు ఏ ఆలయాన్ని సందర్శిస్తే బాగుంటుందంటారు?
లక్ష్మీదేవిని దర్శించాలి.
కర్కాటక రాశివారు ఏవేవి దానం చేస్తే బాగుంటుంది?
దానాలు అవసరం లేదు.
గురుగారు, అలాగే సింహరాశి వారికి ఈ వారం ఎలా ఉందంటారు?
సింహరాశి వారికి ఒక్క గ్రహం కూడా సహకరించట్లేదు. ప్రతి విషయంలోనూ జాగ్రత్తగా ఉండాలి. సింహరాశి వారు ఆత్మవిశ్వాసంతో పనులు మొదలు పెడితే మంచి జరుగుతుంది. ప్రారంభించిన పనులు సకాలంలో పూర్తయ్యేట్టుగా ప్రణాళికలను సిద్ధం చేసుకోవాలి. ముఖ్య కార్యాల్లో ఆటంకాలు రాకుండా ముందస్తు ప్రణాళికలు అవసరం. గతానుభవంతో నిర్ణయాలు తీసుకుని వాటిని అమలు చేయాలి. అడుగడుగునా విఘ్నాలుంటాయి. ఓర్పుకి సహనానికి పరీక్షాకాలంగా ఉంటుంది. ఏదీ లోతుగా ఆలోచించవద్దు. ఏ విషయాన్ని మనసుకు తీసుకోవద్దు. చెడు ఆలోచనలు ఇబ్బంది కలిగిస్తాయి.
నిరుత్సాహాన్ని ఇస్తాయి. ఇబ్బందికరమైన సంఘటనలను పదే పదే మనసుకి గుర్తు చేసుకోవడం ద్వారా ఉత్సాహం తగ్గుతుంది. ధైర్యంగా ధర్మ మార్గంలో మీ కర్తవ్యాలను మీరు గుర్తు చేసుకొని వాటిని సకాలంలో సరైన సమయంలో పూర్తి చేయడం చాలా అవసరం. గ్రహదోషం అధికంగా ఉంది కాబట్టి రామా అంటే తప్పు మాటలాగా గోచరిస్తుంది. కాబట్టి శాంతంగా ఉండాలి, సౌమ్యంగా ఉండాలి. విసిగించేవారు ఉంటారు, నిదానంగా సమాధానాలు ఇవ్వాలి. మీ ఓర్పే మిమ్మల్ని కాపాడుతుంది, మీ సంస్కారం మిమ్మల్ని రక్షిస్తుంది. గతానుభవంతో వ్యవహరించండి. పనులు చేస్తున్నప్పుడు ధర్మము, నిబద్ధత రెండూ మిమ్మల్ని రక్షిస్తాయి. తోటివారితో ఇబ్బందులు రాకుండా వ్యవహరించండి. ఉద్యోగంలో ప్రతి అడుగు జాగ్రత్తగా వేయాలి, శాంతంగా మసులుకోవాలి. ఈర్ష్యతో నిందలు మోపేవారు ఉంటారు. న్యాయబద్ధంగా పనిచేయడం ద్వారా, కుటుంబ సభ్యుల సూచనల్ని పాటించడం ద్వారా మేలు చేకూరుతుంది. ఆరోగ్యంపై శ్రద్ధ వహించండి. కార్యసాధనలో పరిస్థితులను అర్థం చేసుకుంటూ ముందుకు సాగండి. నిందలు మోపేవారున్నారు కాబట్టి సంయమనాన్ని పాటించండి. కడిగిన ముత్యంలాగా మీ ధర్మం మిమ్మల్ని కాపాడుతుంది.
అలాగే ఈ రాశివారు ఏ స్తోత్రం పఠిస్తే బాగుంటుంది?
సింహరాశి వారు నవగ్రహ శ్లోకాలు చదువుకోవాలి.
అలాగే ఏ ఆలయాన్ని సందర్శించాలంటారు?
ప్రధానంగా సూర్యాష్టోత్తరం చదువుకొని సూర్యుణ్ణి దర్శిస్తే మంచిది.
ఈ రాశివారు ఏవేవి దానం చేస్తే బాగుంటుంది?
సూర్యప్రీతిగా గోధుమలు దానంగా సమర్పించండి.
సాధారణ బాంలో మైనం ఎక్కువ, మెడిసిన్ తక్కువ, పైగా జిడ్డుగా ఉంటుంది. ఇదిగో మైనం లేని my doctor headache roll on. ఇది ఇన్స్టెంట్ రిలీఫ్ ఇస్తుంది, ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు.
అలాగే ఈ వారం కన్యా రాశి వారికి ఎలా ఉంది గురువుగారు?
కన్యారాశి వారికి 4 గ్రహాలు యోగిస్తున్నాయి తల్లి. ఏకాదశంలో రవిశుక్ర యోగం, భాగ్యస్థ బృహస్పతి యోగం, ఆరో రాశిలో శని మూల త్రికోణస్థ యోగం. ఉద్యోగంలో మేలు చేకూరుతుంది. అధికారుల అండ లభిస్తుంది. అభివృద్ధిని సాధించడానికి ఎన్నో విధాల సహాయ సహకారాలు ఏకాదశంలో ఉన్న రవి కల్పిస్తారు. ఉద్యోగపరంగా పదవీ లాభాలుంటాయి. క్రమంగా అభివృద్ధిని సాధిస్తారు. మీ నుండి సమాజానికి ఎంతో మేలు చేకూరుతుంది. ఉపకార బుద్ధితో కృషి చేసి కీర్తి ప్రతిష్టలు సంపాదించండి. ముఖ్యమైన కార్యక్రమాల్లో ఆశించిన లాభాలుంటాయి. వారం మధ్యలో ఎటు చూచినా విజయమే గోచరిస్తోంది. బుద్ధి బలంతో పనిచేస్తే అధిక లాభాలను గడిస్తారు. భూగృహ వాహనాది యోగాలు శుభ ఫలితాలను ఇస్తాయి. సువర్ణ లాభం ఉన్నది. వస్తు వస్త్ర ప్రాప్తి కలుగుతుంది. ఆర్థిక వ్యయం పెరగకుండా జాగ్రత్తగా ఖర్చు చేయండి. చంచలత్వం లేకుండా స్థిరచిత్తంతో పనిచేయడం ద్వారా వ్యాపారంలో మేలు చేకూరుతుంది. రుణ సమస్యలు తీరుతాయి. బంగారు భవిష్యత్తు లభించే వరకు కృషిని కొనసాగించండి. అదృష్టయోగం సూచితం. వివాదాలకు అవకాశం ఇవ్వకుండా సామరస్య ధోరణితో వీలైనంత వరకు శాంతంగా ఉండాలి. సౌమ్యంగా సంభాషించాలి.
ఈ రాశివారు ఏ స్తోత్రం పఠిస్తే బాగుంటుంది?
కన్యారాశి వారు లక్ష్మీ ధ్యానం చేయటం మంచిది.
అలాగే ఈ వారం కన్యా రాశి వారు ఏ ఆలయాన్ని సందర్శించాలి?
4 గ్రహాలు యోగిస్తున్నాయి. లక్ష్మీ దర్శనం శుభప్రదం.
ఏవేవి దానం చేస్తే బాగుంటుందంటారు గురువుగారు ఈ రాశి వారికి?
దానాలు అవసరం లేదు.
అలాగే తులారాశి వారికి ఈ వారం ఎలా ఉందంటారు?
తులారాశి వారికి 4 గ్రహాలు యోగిస్తున్నాయి తల్లి. దశమంలో రవి, సప్తమంలో చంద్రుడు, లాభంలో బుధుడు, ఆరులో రాహువు. ఉద్యోగంలో మేలు చేకూరుతుంది. ఆశించిన లాభాలు వెంటనే సిద్ధిస్తాయి. అధికార యోగం సూచితం. దైవానుగ్రహంతో ఆపదలు తొలగుతాయి. మిత్రుల ద్వారా మేలు చేకూరుతుంది. త్వరగా లక్ష్యం నెరవేరుతుంది. మీ నుండి కొందరికి సహాయం అందుతుంది. బుధబలం ఏకాదశంలో ఉంది కాబట్టి వ్యాపారంలో ఉత్తమ ఫలితాలు సాధించడానికి కాలం ఎంతగానో సహకరిస్తుంది. వ్యాపారంలో తగినంత ప్రోత్సాహం కూడా లభిస్తుంది. తోటివారి నుండి సహాయ సహకారాలు అందుతాయి. శత్రుదోషం తొలగుతుంది. మిత్రుల అండ లభిస్తుంది. మీరు చేసే సాధన అనుభవాన్ని ఇస్తుంది. విజ్ఞానపరమైనటువంటి విజయాలు సాధించడానికి కాలం సహకరిస్తుంది. జీవితంలో పైకి రావడానికి ఇది ఎంతో యోగ్యమైన కాలము. స్థిరత్వం లభిస్తుంది. సమాజంలో పేరు ప్రతిష్టలు సంపాదిస్తారు. మనస్సు పెట్టి చేసే కార్యాల్లో వెంటనే విజయం ఉంటుంది. కొందరు మీకు ఇబ్బంది కలిగించాలని చూస్తారు కాబట్టి పరిస్థితులను అర్థం చేసుకుంటూ తగు విధంగా వ్యవహరించండి. ఎంత తగ్గి ఉంటే అంత మేలు చేకూరుతుంది. ఎందుకంటే గ్రహ బలం కొంత అనుకూలంగా ఉన్నప్పటికీ కూడా మధ్యలో ఆటంకాలు ఏర్పడే అవకాశం ఉంది. ఎందుకంటే 5 గ్రహాలు వ్యతిరేకిస్తున్నాయి. వివాదాలకు అవకాశం కల్పించవద్దు. అపార్థాలకు తావు లేకుండా శాంతంగా ఉండాలి. ఖర్చులు పెరగకుండా చూసుకోవాలి. ఒక ముఖ్యమైన పనిలో వారం చివరి భాగంలో శుభవార్త వింటారు. ఆర్థికంగా లాభపడాలంటే జాగ్రత్తగా ఉండాలి.
ఈ రాశివారు ఏ స్తోత్రం పఠిస్తే బాగుంటుందంటారు గురువుగారు?
తులారాశివారు శుక్రశ్లోకం చదువుకోవటం మంచిది.
ఇక ఈ రాశివారు ఏ ఆలయాన్ని సందర్శించాలి?
దశమంలో శుక్రగ్రహ సంచారం జరుగుతోంది. శుక్రగ్రహాన్ని దర్శించండి.
ఈ వారం ఏవేవి దానం చేస్తే బాగుంటుందంటారు?
బొబ్బర్లు దానంగా ఇవ్వండి.
గురుగారు, వృశ్చిక రాశి వారికి ఈ వారం ఎలా ఉందంటారు?
వృశ్చిక రాశి వారికి 4 గ్రహాలు యోగిస్తున్నాయమ్మ. 6వ రాశిలో చంద్రుడు, 7లో గురువు, 9లో శుక్రుడు, ఏకాదశంలో కేతువు. మనోబలంతో పనులు మొదలుపెట్టండి. త్వరగా విజయం లభిస్తుంది. వారం ప్రారంభంలోనే మేలు చేకూరుతుంది. ఆశించిన ఫలితాలు వెంటనే సిద్ధిస్తాయి. కొన్ని ఫలితాలు ఉత్సాహాన్ని ఇస్తాయి. అవి మీ భవిష్యత్తుకు ఎంతగానో సహకరిస్తాయి. మీ బాధ్యతలకు తగ్గట్టుగా సరైన సమయంలో కృషిని కొనసాగించండి. లక్ష్య సాధనలో సఫలీకృతులవుతారు. మీ నమ్మకం మిమ్మల్ని గెలిపిస్తుంది. ఉద్యోగంలో సకాలంలో పనులు పూర్తి చేయడం ద్వారా పెద్దల నుండి ప్రశంసలుంటాయి. మేలు చేకూరుతుంది. ఇతరుల విషయాల్లో తలదూర్చవద్దు. మేలు చేయబోతే సమస్యలు ఎదురవుతాయి. కాబట్టి మీ ధర్మాన్ని మీరు జాగ్రత్తగా, నిర్ద్వంద్వంగా, నిర్మోహమాటంగా నిర్వర్తించండి. పరిస్థితులకు తగ్గట్టుగా వ్యవహరించండి. వ్యాపారంలో కూడా మంచి జరుగుతుంది. బాధ్యతాయుతమైన ప్రవర్తన నలుగురికి ఆదర్శవంతమవుతుంది. మీ పూర్వపుణ్యం మిమ్మల్ని సదా కాపాడుతుంది. ఆర్థికపరమైన అభివృద్ధిని సాధిస్తారు. అందుకు అవసరమైన ప్రయత్నాలు చేయండి. మీ యోగ్యతను అనుసరించి ధనలాభాలు కలుగుతాయి. వాహనాది యోగాలు సానుకూల సత్ఫలితాలను ఇస్తాయి.
అలాగే వృశ్చిక రాశి వారు ఈ వారం ఏ స్తోత్రం పఠిస్తే బాగుంటుందంటారు?
వృశ్చిక రాశి వారు లక్ష్మీ ధ్యానం చేయటం శుభప్రదం.
ఈ రాశివారు ఏ ఆలయాన్ని సందర్శించాలంటారు?
లక్ష్మీ అమ్మవారిని దర్శించండి.
ఈ రాశివారు ఏవేవి దానం చేస్తే బాగుంటుందంటారు?
గ్రహాలు అనుకూలంగా ఉన్నాయి. దానాలు అవసరం లేదు.
ధనుసు రాశి వారికి ఈ వారం ఎలా ఉంది గురువుగారు?
ధనుస్సు రాశి వారికి 4 గ్రహాలు చక్కగా యోగిస్తున్నాయమ్మ. ఆరో రాశిలో కుజుడు, 8లో శుక్రుడు, తృతీయంలో శని, దశమంలో కేతువు. ధర్మబద్ధంగా పనిచేయండి, విజయం ఉంటుంది. సౌమ్యంగా సంభాషిస్తే అధికారుల నుండి సహకారము, ప్రసన్నత, ప్రోత్సాహము లభిస్తాయి. ఉత్సాహవంతంగా నిర్ణయాలు తీసుకొని వాటిని అమలు చేయడం ద్వారా ఉద్యోగంలో మేలు చేకూరుతుంది. అధికారుల అండ, సహాయము, సహకారాలు అందుతాయి. చైతన్యవంతమైన ఫలితాలుంటాయి. దేనిని ఆశించి పని చేయాలనుకుంటున్నారో అందులో సఫలీకృతులవుతారు. చైతన్యవంతమైన ఫలితాలుంటాయి. బంగారు భవిష్యత్తు లభిస్తుంది. ఆర్థిక ప్రయోజనాలు సమకూరుతాయి. ధనలాభం శుభప్రదం. మీ పరిధికి మించి ఖర్చు చేస్తే రుణ సమస్యలు పెరుగుతాయి. మొహమాటంతో ఇబ్బందులు రాకుండా చూసుకోండి. ఒకటి చేయబోయి మరొకటి చేసే వీలుంటుంది. అలా లేకుండా సరిగ్గా 1కి 2 సార్లు ఆలోచించి ఖర్చు చేయండి. మీ నమ్మకం మిమ్మల్ని గెలిపిస్తుంది. అతి విశ్వాసం పనికిరాదు. ఆత్మవిశ్వాసంతో పనిచేస్తే వ్యాపారంలో కూడా మేలు చేకూరుతుంది. స్వయం కృషి సత్ఫలితాన్ని ఇస్తుంది. ఇతరులపై ఆధారపడవద్దు. ఇతరులను నమ్మవద్దు. నమ్మి ఎవరికి ధనాన్ని ఇవ్వవద్దు. ఇస్తే తిరిగి రాదు. ఒత్తిడి లేకుండా 1కి 2 సార్లు పునరాలోచించిన నిర్ణయాలు తీసుకొని పనిచేయడం ద్వారా ఎంతో మేలు చేకూరుతుంది. నష్టాన్ని నివారించవచ్చు. ఇప్పుడు తీసుకునే నిర్ణయాలు శ్రేష్టమైన కార్యసిద్ధినిస్తాయి.
ఈ రాశి వారు ఏ స్తోత్రం పఠిస్తే బాగుంటుంది?
ధనుస్సు రాశి వారు ఇష్టదేవతా ధ్యానం చేయడం మంచిది.
ఏ ఆలయాన్ని సందర్శిస్తే బాగుంటుందంటారు?
లక్ష్మీ అమ్మవారిని దర్శించండి, మేలు చేకూరుతుంది, అదృష్టం వరిస్తుంది.
ఇక ఏవేవి దానం చేస్తే బాగుంటుందంటారు?
శుభగ్రహ యోగం ఉన్నది కాబట్టి దానాలు అవసరం లేదు.
మకర రాశి వారికి ఈ వారం ఎలా ఉంది గురువుగారు?
మకర రాశి వారికి 2 గ్రహాలు యోగిస్తున్నాయమ్మా. పంచమంలో గురువు, తృతీయంలో రాహువు. దైవానుగ్రహంతో కొన్ని పనులు పూర్తవుతాయి. ఏకాగ్రచిత్తంతో పనులు మొదలు పెట్టండి. మీరు ఏం చేయాలనుకుంటున్నారు అనేది ముందుగా ఒక కాగితం మీద రాసుకోండి. ఆ పనుల్లో ఆటంకాలు రాకుండా ఒక కాలానుగుణంగా ఒక ప్రణాళికలను సిద్ధం చేయండి. అప్పుడు ఆటంకాలు తొలగిపోతాయి. మీరు చేస్తున్న కృషిని బట్టి ఆశించిన ఫలితం వెంటనే వస్తుంది. ప్రతి విషయాన్ని లోతుగా ఆలోచించాలి. ఎందుకు, ఏమిటి, ఎలా అనేది అవసరము. ఆశయాన్ని బట్టి ఫలితం ఉంటుంది. మంచి చెడులను బేరీజు వేసుకుంటూ పనులు ప్రారంభించండి. మొహమాటంతో నష్టాన్ని కలిగించే పనులు ఏవీ చేయొద్దు. మొహమాటంతో నష్టాన్ని కలిగించే పనులు ఏవి చేయొద్దు. కుటుంబ సభ్యుల సూచనలు తీసుకోండి. కొందరి వల్ల ఇబ్బంది కలుగుతుంది. ఏది చేస్తున్నా ఇంట్లో వాళ్ళతో చెప్పి చేయాలి. ఇంట్లో వారితో చెప్పకుండా చేసే పనుల్లో అధిక నష్టం ఉంటుంది. ఏలినాటి శని ప్రభావం విశేషంగా ఉంది కాబట్టి జాగ్రత్తలు అవసరం. ఆర్థికపరమైన ఇబ్బందులు ఎదురుకాకుండా నిర్ణయాలు తీసుకోవాలి. సామర్థ్యానికి మించిన ఖర్చు చేయవద్దు. అలాగే రుణ సమస్యలు పెరగకుండా చేయొద్దు. ఏదో ఆశించి ఎక్కడో ఏదో లాభం వస్తుందనే ఉద్దేశ్యంతో ధనాన్ని నష్టపోవద్దు. వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో ప్రశాంతంగా ఆలోచించండి. సమస్య పెరగకుండా మొదట్లోనే సమస్యను తుంచేయాలి. ఎవరితోనూ వివాదాస్పదంగా వ్యవహరించవద్దు. అపార్థాలకు తావు లేకుండా 1కి 2 సార్లు ఆలోచించి సున్నితంగా, శాంతంగా సమస్యని పరిష్కరించడం మంచిది. మీ సంస్కారం మిమ్మల్ని కాపాడుతుంది. ఓర్పుతో వ్యవహరించండి. మీ విజ్ఞానం మిమ్మల్ని రక్షిస్తుంది. మీ వల్ల కొందరికి మేలు కూడా చేకూరుతుంది. ఎంత కష్టపడ్డా ఈ వారంలో ఫలితం స్వల్పంగానే ఉంటుంది. అయితే ఇప్పుడు కష్టపడ్డ ఫలితము భవిష్యత్తులో శుభాన్నిస్తుంది. భవిష్యత్తును దృష్టిలో పెట్టుకొని తగిన విధంగా ముందుకు సాగండి.
ఈ రాశివారు ఏ స్తోత్రం పఠిస్తే బాగుంటుందంటారు?
మకర రాశి వారు నవగ్రహ శ్లోకాలు చదువుకోవాలి.
ఈ రాశివారు ఏ ఆలయాన్ని సందర్శించాలి?
నవగ్రహాల్ని దర్శించాలి.
ఏవేవి దానం చేస్తే బాగుంటుంది గురువుగారు?
నవధాన్యం నవగ్రహ పాదాల దగ్గర ఉంచి నవగ్రహ శ్లోకాలు చెప్పి నమస్కారం చేయండి.
ఇక కుంభరాశి వారికి ఈ వారం ఎలా ఉంటుంది గురువుగారు?
కుంభరాశి వారికి రెండు గ్రహాలు యోగిస్తున్నాయి తల్లి. ఆరవ రాశిలో సూర్యుడు, మూడవ రాశిలో చంద్రుడు. ఇక్కడ ఒక రహస్యం ఉంది. సూర్యచంద్రులు మాత్రమే యోగిస్తుంటే మనోబలంతో, ఆత్మవిశ్వాసంతో కార్యసిద్ధిని చక్కగా సాధించవచ్చు. అనుభవపూర్వకమైన నిర్ణయాలు విజయాన్ని ఇస్తాయి. అనుభవంతో ఏ నిర్ణయం అయితే తీసుకొని చేస్తారో అందులో మేలు చేకూరుతుంది. ఉద్యోగంలో కలిసి వస్తుంది. మీ ప్రయత్నాలు విజయవంతమవుతాయి. ఎందుకంటే ఆరో రాశిలో సూర్యబలం ఉన్నది. ఉద్యోగ స్థిరత్వం లభిస్తుంది. ఎన్నాళ్ళుగానో ఎదురు చూస్తున్న పని ఒకటి ఇప్పుడు పూర్తవుతుంది. ప్రయత్నాలు విజయవంతమవుతాయి. ఉత్సాహంతో, మనోబలంతో నిర్ణయాలు తీసుకొని వాటిని అమలు చేయడం ద్వారా సంపూర్ణమైన కార్యసిద్ధి లభిస్తుంది. చెడు ఏమాత్రం ఊహించవద్దు, అధైర్యపడవద్దు, అధైర్యపరిచే వారి మాటలు వినవద్దు, వివాదాలకు దూరంగా ఉండండి. ఎవరితోనూ ఏ విషయాన్ని లోతుగా తర్కించవద్దు. సరే, అలాగే, మీరు చెప్పిందే కరెక్టు అనే విధంగా వెళ్ళటం వల్ల మనకి విఘ్నాలు తొలుగుతాయి. ఏది మనసుకు తీసుకోవద్దు. మీరు ముందుగా నిర్ణయించుకున్న మార్గంలోనే పనులు పూర్తి చేయండి. మీ ధర్మం మిమ్మల్ని కాపాడుతుంది. బాధ్యతాయుతమైన లక్ష్యాన్ని దృష్టిలో పెట్టుకొని ముందుకు సాగాలి. తెలియని ఆటంకాలు ఎదురవుతాయి. విసుగు చెందొద్దు. సమయస్ఫూర్తితో ఎదుర్కోవాలి. మిత్రుల సహకారం అవసరం. వ్యాపారంలో జాగ్రత్తగా వ్యవహరించాలి. నష్టాలు రాకుండా పనిచేయాలి. ఎప్పటి పనులు అప్పుడే పూర్తి చేయడం ద్వారా వ్యాపారంలో మేలు చేకూరుతుంది. తోటివారి నుండి తగినంత సహాయం అందుతుంది. తద్వారా లాభపడతారు. ఆర్థిక నష్టాలు రాకుండా ధనాన్ని పొదుపుగా ఖర్చు చేయండి.
కుంభరాశి వారు ఏ స్తోత్రం పఠిస్తే బాగుంటుంది?
కుంభరాశి వారు నవగ్రహ శ్లోకాలు చదువుకోవడం చాలా మంచిదమ్మా.
అలాగే ఏ ఆలయాన్ని సందర్శించాలి?
నవగ్రహాల్ని దర్శించాలి.
ఇక ఏవేం దానం చేస్తే బాగుంటుంది?
నవధాన్యం అగ్ని భగవానుడికి అర్పించాలి.
ఇక చివరగా మీనరాశి వారికి ఈ వారం ఎలా ఉంటుంది గురువుగారు?
మీనరాశి వారికి మూడు గ్రహాలు దివ్యంగా యోగిస్తున్నాయి తల్లి. మూడవ రాశిలో కుజుడు, ఆరులో బుధుడు, పంచమస్థ శుక్రయోగం. ఒక ప్రణాళికాబద్ధంగా పనులు మొదలుపెట్టడం ద్వారా విజయం ఉంటుంది. బుధయోగం సహకరిస్తుంది కాబట్టి వ్యాపారంలో లాభాలుంటాయి. బుద్ధి బలం బాగా పనిచేస్తుంది. అవసరాలకు తగ్గట్టుగా కృషిని కొనసాగించండి. లక్ష్మీ కటాక్షం సిద్ధిస్తుంది.
పనులు మొదలుపెట్టిన తర్వాత మధ్యలో ఆపకుండా ఆశాంతం కృషిని కొనసాగించడం ఉత్తమం. మీ ప్రయత్నాలు సఫలమవుతాయి. ఆశించిన ఫలితాలు వెంటనే వస్తాయి. ముఖ్య కార్యాల్లో తెలివిగా వ్యవహరించండి. సమయస్ఫూర్తిని ప్రదర్శించండి. పంచమంలో శుక్రగ్రహం వల్ల ధనలాభాలుంటాయి. విశేష ధనయోగం సూచితం. అందుకు అవసరమైనటువంటి ప్రయత్నాలు చేయాలి. దానికి తగిన విజ్ఞానవంతమైన సాధన కూడా అవసరం. ప్రతి పని నమ్మకంగా చేయండి, వెనకడుగు వేయొద్దు. సాహసోపేతమైన నిర్ణయాలు మేలు చేస్తాయి. కుటుంబ అవసరాలను దృష్టిలో పెట్టుకొని ఏ పని చేస్తే మంచిదో ఆ పని చేయటం చాలా మంచిది. సాధన అవసరం. ఉద్యోగంలో ఇబ్బందులున్నాయి. సున్నితమైన అంశాల్లో లోతుగా వ్యవహరించవద్దు. సకాలంలో మీ బాధ్యతలను మీరు శాంతంగా పూర్తి చేస్తే ఎటువంటి సమస్య ఉద్యోగంలో కలగదు. కొన్ని విషయాల్ని చూచి చూడనట్టుగా పోవాలి. ఇతరుల విషయాల్లో కలగజేసుకోవద్దు. వారాంతంలో శుభం జరుగుతుంది.
మీనరాశి వారు ఏ స్తోత్రం పఠిస్తే బాగుంటుంది?
మీనరాశివారు నవగ్రహ శ్లోకాలు చదువుకోవాలి.
ఇక ఈ రాశివారు ఏ ఆలయాన్ని సందర్శించాలి?
నవగ్రహాల్ని దర్శించండి.
వీరు ఏవేవి దానం చేస్తే బాగుంటుంది?
నవధాన్యం నవగ్రహ పాదాల దగ్గర ఉంచి నమస్కరించండి.
ద్వాదశ రాశులకు కలిగే ఫలితాల గురించి అలాగే ఎటువంటి పరిహారాలు పాటించాలో చాలా చక్కగా వివరించారు గురువుగారు. ధన్యవాదాలు.